బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అత్తు ఇమాం గారు డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు వసూలు చేశారని ఆరోపణ.
ఒక్కటి చూపించిన సిద్దిపేట ఇచ్చిపెట్టి వెళ్ళిపోతా.
గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేసిన భూ కబ్జాల మీద మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ అత్తు గారు నోరు మీద పడడం లేదు. ఎందుకోసం? బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులకు బీఫామ్లు ఇవ్వకుండా ఆపగలుగుతారా మీరు?
Hundred percent. నేను నేను ప్రతిదీ ప్రజల్లో ఉంటా, ప్రతిదీ ప్రజల గురించే కొట్లాడుతూ మోరీలేద్దామన్నా కూడా నిధులు ఇయ్యలేని పరిస్థితి హరీష్ రావుది ఉండే. సిద్దిపేట నుంచే కేటీఆర్ కి తోడుగా వెళ్తారు. కాంగ్రెస్ పార్టీ కాన్ఫిడెంట్ గా మాట్లాడతాం, కాన్ఫిడెంట్ గా పనిచేస్తాం. ఏదో ఎవడో ఏలెత్తి చూపిస్తాం మేము భయపడం.
కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కూడా వర్గపోరు నడుస్తుందని
పది సంవత్సరాల నుంచి ఎవరు జెండా మోసినా వాళ్ళకే పదవులు వస్తాయి.
అత్తు ఇమాం గారు మార్కెట్ కమిటీ చైర్మన్ కోసం ఎమ్మెల్యే ద్వారా రికమెండేషన్ పెట్టారని.
డెఫినెట్లీ నా గాడ్ ఫాదర్ ఆయనే కాబట్టి.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం అనేది కరెక్ట్ అందుతలేదు. కనీసం మీరు ఇన్ఛార్జులైనా మీరన్నా వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయాలి.
డెవలప్మెంట్ అనేది రోడ్లలో కాదు, గల్లీలోనే చూపిస్తామని చెప్తున్నాం మీకు.